హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి టెంట్లో కుర్చీలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా నాన్నమ్మ సంవత్సరీకం అని చెప్పాను కదండి, దానికోసం ఇదంతా. అయితే మా మేనకోడలు అయితే ఇంకా టెంట్లు వేయట్లేదు, ఇంకా టెంట్లు టెంట్లు వేయట్లేదు అని ఒక కలవరిస్తూ ఉందన్నమాట. ఇంకా ఆ టైంలో టెంట్లు అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకొచ్చిన సరుకులన్నీ అయితే ఇలాగా రెడీ చేసి పెట్టుంచామన్నమాట. వాళ్ళు రాగానే వంటలో ఇవన్నీ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అనేసి. అయితే సంవత్సరం అయితే ముందు రోజు జరిగిపోయిందండి. సాటర్డే శనివారం వచ్చింది. అందరూ నాన్ వెజ్ అది తినరు కాబట్టి అని, అంటే పుట్టినరోజులు అవి కూడా ఎలాగైతే మానేస్తున్నారో వచ్చిన రోజు నాకు ఇప్పుడే అర్థమైందనమాట. ఇక నుంచి దినాలు పెళ్ళిళ్ళు కూడా ప్రతిది ఆదివారమే చేస్తారని అప్పుడు అర్థమైంది. చాలామందికి ఒక డౌట్ అనమాట, అసలు మీ నానమ్మ బ్రతికే ఉన్నారా, ఉంటే ఆవిడ ఇంకా బ్రతికే ఉందా, బ్రతికుంటే ఎక్కడ ఉంటుంది అని చాలామందికి డౌట్ అనమాట. చాలామందికి ఈ కార్యక్రమం వచ్చే వరకు మా నాన్నమ్మ చనిపోయిందని తెలియదండి ఆ విషయం. ఎందుకంటే మా నాన్నమ్మ వేరే ఊర్లో కోరమావుల్లో ఉంటుంది. ఎక్కువ చిక్కాల మా అత్తయ్య దగ్గర ఎక్కువ ఉండేదన్నమాట. ఎందుకంటే మా అత్తయ్య చిన్నపిల్లలప్పుడు యాక్సిడెంట్ అయింది. ఇంక అప్పటి నుంచి మా నాన్నమ్మ అయితే మా అత్తయ్య దగ్గరే ఉండేది ఆ పిల్లల్ని చూసుకోవడం కోసం. ఇంకా అలా అలవాటైపోయి మా మావయ్య కూడా బాగా చూసుకునేవారు. ఇంకా దాని గురించి వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది. ఎప్పుడన్నా మా ఇంటికి చుట్టం చూపు కింద నాలుగు రోజులు అలా వచ్చి ఉండేది. లాస్ట్ టైంలో అలా అయితే పాత ఫోటోలో చూస్తే పాత సినిమా హీరోయిన్ లాగా ఉండేదన్నమాట మా నాన్నమ్మ. ఇప్పుడైతే ఇంక పాపం ఇలా ఈ వయసు వచ్చింది కదా, ఇంకా ముసలి వయసు వచ్చాక ఎంత అందంగా ఉన్న వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఇంకా ఇలాగే ఉంటారనమాట. ఇంకా అప్పుడప్పుడు వస్తూ ఉండేది, నాలుగు రోజులు మళ్ళీ వెళ్ళిపోతూ ఉండేది అనమాట. మేము వచ్చావు కదా ఉండమన్నా సరే ఇంకా బలవంతంగా నేను కోరమాడు వెళ్ళిపోవాలి, నేను చిక్కాలు వెళ్ళిపోవాలి అనుకునేదనమాట. వచ్చామా చూసామా, వచ్చేటప్పుడు కూడా చెప్పకుండా హడావుడిగా వచ్చేసేది. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతాను అంటే నన్ను ఎవరైనా దింపితే దింపండి, లేకపోతే లేదు నడిచైనా వెళ్ళిపోతాను అనేది. నడుచుకుంటా కూడా వచ్చేసేది, నడిచి కూడా వెళ్ళిపోయేది. ఒకసారి మేము ఎవరైనా దింపుతాంలే అని అనేవాళ్ళం. ఇంకా ఆ టైంకి దింపకపోతే ఇంకా జాయిగా బట్టలు సంచి పట్టుకుని వెళ్ళిపోయేది అనమాట, వెళ్ళిపోతాను అనేసి. ఇంకా అలా ఎప్పుడన్నా చుట్టం చూపుగా రావడం, దారి బానప్పుడు చూడడం, మళ్ళీ వెళ్ళిపోవడం అలా చేసేది అనమాట. మా అమ్మ కూడా ఉండమన్నా సరే అసలు ఉండేది కాదు, ఇంకెవరు ఉండమన్నా సరే అని. అయితే ఇంకా అత్తయ్య అయితే చనిపోయారనమాట. ఇంకా ఇంకా నానమ్మకైతే నాన్న, బాబాయ్, అత్తయ్య అనమాట ముగ్గురు. మాకు ఎక్కువగా మా నాన్నమ్మ కన్నా మా నాన్నమ్మ చెల్లెళ్ళు ఇద్దరు ఉండేవారు అనమాట. వాళ్ళు ఎక్కువ బాగా మా ఊరు వస్తూ ఉండేవారు. అమ్మకు కూడా బాగా హెల్ప్ చేస్తూ ఉండేవారు. అమ్మకి ఆ హెల్ప్ ఎలాగున్నా నాకు అయితే బాగా హెల్ప్గా ఉన్నట్టు ఉండేవారు అనమాట చిన్నప్పుడు. ఇంకా ఆ పని ఈ పని అనుకుండా మొత్తం అన్ని పనులు చేసేసేవారు అనమాట. ఇంకే దేనికైనా రమ్మన్నగానే వాళ్ళు రావడం ఎక్కువ అలవాటు. అయితే.
ఇంకా నానమ్మ చనిపోయి సంవత్సరం అవుతుంది. ఇంకా సంవత్సరం అని మేము అనుకున్నాం చేద్దామని. అయితే శనివారం వచ్చింది. శనివారం అందరూ నాన్ వెజ్ తినరు అనేసి ఇంకా ఆదివారం అయితే పెట్టుకున్నారు వీళ్ళు. ఆదివారం పెట్టుకుంటే మాకైతే పెద్ద ఒకటే టెన్షన్ అనమాట. ఈ వంట వాళ్ళు అయితే అసలు రాలేదు, పొద్దుట ఐదున్నర వరకు రాలేదు. మే మేమైతే ఇప్పుడు మేకల్ని కొని ఏ ఫంక్షన్ అయినా పోతుల్ని కొనేవారు అనమాట. అయితే ఈసారి పోతులు వద్దు, విడిగా తెచ్చేద్దాం మటను అని అనుకున్నారు మా వాళ్ళు. అనుకుంటే అయితే మావయ్య ఏమో ఎందుకు అనేసి ఇక్కడ పోతులు ఉన్నాయి బాగున్నాయి అనేది చెప్పినట్టున్నారు. ఇంక పాలు పడి పోతునైతే తీసుకొచ్చారు. ఇంకా తెల్లవారిపోయింది, దాన్ని కొట్టించడం అంతా కూడా అయిపోయింది. అయితే వంట వాళ్ళు మాత్రం రాలేదు. ఒక పక్క ఫుల్ వర్షం అనమాట. అసలు ఎంత వాన, చాలా వాన. ఇంకా తీరా వండించాలా లేదా కూడా మాకు భయం అనమాట. ఊళ్ళో ఇంకొక ఫంక్షన్ ఉంది, తీరా వస్తారా అందరూ రారు, కొంతమంది ఈ భోజనాలు కొంతమందికి సెంటిమెంట్గా ఉంటుంది అక్కడికి అని చెప్పాము. ముందు చేసేసాము. శనివారం అంతా అయిపోయింది. కొవ్వూరు వెళ్ళి నాన్నకు సంబంధించి అన్నీ చేశారు. ఇది మామూలుగా తనకి అంటే భోజనాలు పెట్టాలి భోజనాలు అనేసి అనుకునేది నానమ్మ. నానమ్మ డబ్బులతోనే ఇవంతా చేసామన్నమాట.
ఇంకా మేము ఇంతమంది అయితే అనుకున్నాం, అంతమంది
మేము వస్తారా రారా, ఎక్కువ చేయించాలా వద్దా ఇంకా అనుకుంటా ఏదైతే అది అయింది అనేసి అన్న మేము అనుకున్న దానికన్నా ఎక్కువే చేయించామన్నమాట. ఇంకా అంతా మా మామ ఎలా జరిగేస్తుంది ఏంటని అనుకుని మా మామను కూడా మేము తిట్టుకున్నాం అనమాట. అయితే మా నాన్ని, నాన్న ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంత చేస్తున్నావు కదా, మాకు కూడా ఒక గుర్తుగా ఉండి మా అందరికీ కూడా గుర్తుండిపోతే ఏదైనా గిఫ్ట్ తీసుకుంటామంటే సరే అలాగే తీసుకోండి, ఇత్తడి ఏమైనా తీసుకోండి అని అన్నాడు నాన్న. అయితేని ఇత్తడి అయితే మళ్ళీ లో పక్కన పడేస్తాము, మళ్ళీ తోమాల చెయ్యాలని, స్టీల్ అయితే పగిలిపోతాయి అనేసి ఇవైతే బిర్యానీ చేసుకోవచ్చు, కర్రీస్ వాడుకోవచ్చు, ఒక పది మంది ఉన్నా ఎక్కువ ఉపయోగపడతాయి కదా అనేసి మేమైతే ఇవి తీసుకున్నాం అనమాట. మా మన మనవడికి మనవరాళ్ళందరికీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.